సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మనందరం ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి శరన్నవరాత్రులు october మూడు గురువారం రోజు మొదలై అక్టోబర్ పన్నెండు శనివారంతో ముగుస్తున్నాయండి. అయితే ఈ తొమ్మిది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధన చేయడం వల్ల మనం ఎలాంటి ఫలితాలు పొందుతామనేది నేను ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలంటే లింక్ బయోలో ఉంటుంది, ఒకసారి కంప్లీట్ వీడియోను చూడండి. అలాగే ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి హస్తా నక్షత్రంతో కూడి ఉన్నటువంటి ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి మూడు రోజులు దుర్గా రూపాన్ని, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవి రూపాన్ని, ఆ తర్వాత మూడు రోజులు సరస్వతీదేవి రూపాన్ని కొలిచి ఆరాధించడం వల్ల మనకు ఆ అష్టైశ్వర్యాలు సిద్ధించడంతో పాటు సర్వ పాపాలు తొలగిపోయి మనకు అనుకున్న కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణంలో చెప్పబడింది. అంతేకాకుండా దేవతలు భండాసురుడనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందడానికి ఆ జగన్మాత అయినటువంటి మహాశక్తిని వేడుకోవడం వల్ల యజ్ఞకుండంలో వారి వారి శరీర భాగాలను ఖండించుకుని ఆహుతి చేయగా ఆ జగన్మాత కోటి సూర్యకాంతులతో ప్రత్యక్షమైందట. వారికి అభయమిచ్చి భండాసురుని సంహరించి వారి అభిష్టాన్ని నెరవేర్చిందట.